పాత గుంటూరు బాలాజీ నగర్లో కాపు జేఏసీ గుంటూరు నగర అధ్యక్షులు ఐలా శ్రీనివాస్ ఆధ్వర్యంలో జేవీఎం మల్టీ స్పెషాలిటీ వారు ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ హాజరై క్యాంపును ప్రారంభించారు. ఎమ్మెల్యే నజీర్ మాట్లాడుతూ, పేద ప్రజలకు సంవత్సరాలుగా మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న JVM hospital chairman doctor కోటి నాగయ్య, డాక్టర్ జేవి లక్ష్మీ సేవలను ప్రశంసించారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండేలా గ్రామాలకు ఒకటి, పరిశ్రమల ప్రాంతాల్లో ఒకటి ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తామని తెలిపారు. క్యాంపుల్లో కీళ్లవాతం, ఎముకల సంబంధించిన పరీక్షలు, డయాబెటీస్ సంబంధిత టెస్టులు, ఓపీ సేవలు తక్కువ ధరకే అందించగా, డయాబెటీస్ ప్యాకేజ్ ను కేవలం 399 రూపాయలకే చేశారు. రోగులకు ఉచితంగా మందులు కూడా పంపిణీ చేశారు. కార్యక్రమంలో డాక్టర్ కోటి నాగయ్య, ఐఎల్ శ్రీనివాసరావు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యమంత్రి గారి పిలుపుతో రాష్ట్రంలో కూటమి నాయకులు, కార్యకర్తలు కూడా ప్రజల దగ్గరికి ప్రజల ఆరోగ్యం కోసం ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం ఉందో, హెల్దీ ఆంధ్రప్రదేశ్, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మాణం కోసం ఒక పక్కన కార్పొరేట్ హాస్పిటల్స్గా ఉన్నటువంటి జేవిఎం హాస్పిటల్స్ వారి సౌజన్యంతో ఈరోజు సోదరుడు ఐలా శ్రీనివాస్ గారు ముందుకొచ్చి ఈ ప్రాంతంలో, బాలాజీ నగర్ ప్రాంతంలో ముఖ్యంగా పేద వర్గాలకు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అవసరమైనటువంటి కార్పొరేట్ వైద్యాన్ని కూడా ఇంటి దగ్గరికి తీసుకొని వచ్చి జేవిఎం హాస్పిటల్స్ ద్వారా డాక్టర్ కోటి నాగయ్య గారు అలాగే లక్ష్మి గారు కలిసి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మనందరికీ కూడా తెలుసు, ఈరోజు ఆరోగ్యం అనేది ప్రతి ఒక్కరికి కూడా అతి ముఖ్యమైనటువంటి అంశం. ఎన్ని కోట్లున్నా కూడా ఆరోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తికే ఈరోజు ఏ పనికైనా వెళ్ళగలుగుతాడు, రాగలుగుతాడు. అటువంటి పరిస్థితుల్లో ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ స్థాపనే ధ్యేయంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక పక్కన ఆరోగ్య శాఖకు సంబంధించి వేల కోట్ల రూపాయల బడ్జెట్తో పాటు ప్రభుత్వ ఆసుపత్రులతో పాటు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఈరోజు 700 కోట్ల రూపాయల వరకు ఇప్పటి వరకు రాష్ట్రంలో పేద మధ్యతరగతి ప్రజలకు ఎక్కడైతే ప్రభుత్వ వైద్యశాలలో దొరకనటువంటి ట్రీట్మెంట్స్ అన్నీ కూడా ప్రైవేట్ వైద్యశాలలో, కార్పొరేట్ వైద్యశాలలో చేయించుకున్నా కూడా పేదవారు ఆర్థికంగా ఇబ్బంది పడకూడదనేటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి గారి సహాయ నిధి ద్వారా ఈరోజు ఒక పక్కన ఆయుష్మాన్ భారత్ కానీ, అలాగే ఎన్టీఆర్ వైద్య సేవ కానీ, అటు పక్కన సీఎంఆర్ అంటే ముఖ్యమంత్రి గారి సహాయాన్ని ద్వారా విరివిరిగా ప్రతి ఒక్కరు కూడా ఆదుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఎవరు కూడా ఆరోగ్యంగా ప్రతి ఒక్కరు కూడా ఉండేటువంటి ప్రయత్నంలో ఉదయాన్నే వాకింగ్ కానీ లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి వ్యాయామం కానీ యోగా కానీ ప్రతి ఒక్కరు కూడా ప్రాక్టీస్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ డాక్టర్ గారి నాగయ్య గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే సోదరుడు ఐలా శ్రీనివాస్ కూడా ధన్యవాదాలు.
ఇక్కడ హిందూ హై స్కూల్లో ఏర్పాటు చేసిన ఈ క్యాంప్ శ్రీనివాసరావు గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దానికి ఇనాగ్రేషన్ చేసినటువంటి మన గౌరవ ఎమ్మెల్యే గారు అయినటువంటి నజీర్ అహ్మద్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా thanks అండి మీరు చేసే కార్యం చేస్తున్నాను. మా ఉద్దేశం జనాలకి దగ్గరికి వైద్యం తీసుకెళ్లాలని చెప్పేసి ఏర్పాటు చేసినాను. పేద ప్రజలకి అందుబాటులో ఉండాలనేది మా ఆలోచన. దానికోసం ఏర్పాటు చేశాను.
నగర్ ఏరియా అంటే పాతగుంటూరు శివారైన బాలాజీ నగర్ ఏరియాలో కొద్ది పేదలు ఇబ్బందిగా ఉన్నారు. డాక్టర్ గారు కొద్దిగా వైద్యం అందించాలి. అందరూ ఇక్కడికి వచ్చి మీ దగ్గరికి వచ్చి చేయించుకోలేని స్తోమత లేని వాళ్ళు ఉన్నారంటే డాక్టర్ గారు స్పందించి ఇక్కడ శిబిరం ఏర్పాటు చేసి ఇక్కడికి వచ్చి పేద ప్రజలకి మంచి కార్యక్రమం చేసి డాక్టర్ గారికి మేము చెప్పగానే మాకు ప్రతి కార్యక్రమానికి అండగా ఉండే నసీర్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
బ్యాటరీ కదిలించకండి అన్న, అయిపోతుంది కెమెరా.